మంగళగిరికి చెందిన దివిరాము, దివి నాగరాజు బంధువులు. వీరిద్దరూ విజయవాడలోని ఒక జ్యువెలరీ షాపులో పనిచేస్తుంటారు. బంగారు షాపు మేనేజర్గా రాము పనిచేస్తుండగా నాగరాజు ఆభరణాల డెలివరీ బాయ్గా పనిలో కుదిరాడు. బంగారు కొట్టులో తయారైన ఆభరణాల్ని వివిధ ప్రాంతాలకు వెళ్లి ఇచ్చి రావటం నాగరాజు చేస్తుంటాడు. ఇందులో భాగంగానే శనివారం రాత్రి విజయవాడలోని షాప్ నుండి 5 కేజీల బంగారు ఆభరణాలను బ్యాగ్లో పెట్టుకుని స్కూటీపై మంగళగిరిలోని తన ఇంటికి తీసుకొస్తున్నాడు. వాటిని ఆదివారం కోదాడలో డెలివరీ ఇవ్వాల్సి ఉంది. అయితే ఆత్మకూరు అండర్ పాస్ వద్దకు వచ్చిన తర్వాత గుర్తు తెలియని ముసుగు ధరించిన ఇద్దరు వ్యక్తులు బైక్ ఆపి తన నగలున్న బ్యాగ్ ఎత్తుకెళ్లినట్లు నాగరాజు యజమానికి ఫోన్ చేసి చెప్పాడు. ఆ తర్వాత తన బంధువు షాప్ మేనేజర్ అయిన రామునకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. యజమాని ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. అండర్ పాస్ వద్ద అందరినీ విచారించారు. ఆధారాలు సేకరించారు. సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకున్నారు. అయితే అక్కడ ఏవీ అనుమానాస్పదంగా పోలీసులకు కనిపించలేదు. దీంతో రాము, నాగరాజులను అదుపులోకి తీసుకున్నారు. రాము, నాగరాజులు చెప్తున్న మాటల్ని పోలీసులు విశ్వసించడం లేదు. దీంతో బంగారు ఆభరణాల చోరీపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో వీరిద్దరి ఫోన్ కాల్ డేటాను సేకరించారు. నిజంగా దొంగతనం జరిగిందా లేక చోరీ జరిగినట్లు సీన్ క్రియేట్ చేస్తున్నారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చోరీ జరిగినట్లు ఆనవాళ్లు లేకపోవడంతో పోలీసులు వీరిద్దరిపైనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే 5 కేజీల బంగారు ఆభరణాలు ఎక్కడున్నాయో తేల్చాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. దీంతో వీరిద్దరితో పాటు అనుమానంగా ఉన్నవారిని ప్రశ్నిస్తున్నారు.